హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, ఏపీలో ఉచిత గ్యాస్ సిలిండర్లపై ఇప్పుడే వచ్చిన ముఖ్యమైన ప్రకటన అంటూ ఏపీలో ఉచిత గ్యాస్ సిలిండర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఏపీలో కూటమి ప్రభుత్వం ప్రకటించిన ఉచిత గ్యాస్ సిలిండరు మొదటి విడత ఇంకా తీసుకోలేదా? Don't worry, అయితే ఇంకా గడువు ఉందని ఆ శాఖ అధికారులు చెబుతున్నారు. దీపం 2 పథకం కింద లబ్ధిదారులు మార్చి 31 లోపు ఎప్పుడైనా ఉచిత సిలిండర్ను బుక్ చేసుకొని పొందవచ్చని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర టెక్నాలజీ సర్వీసెస్ APTS chairman Mannava Mohan Krishna తెలిపారు. మొత్తం 1.55 కోట్ల లబ్ధిదారుల్లో ఇప్పటి వరకు 91,36,235 మంది సిలిండర్లు బుక్ చేసుకున్నట్లు తెలిపారు. 86,60,522 మంది లబ్ధిదారుల ఖాతాల్లో 687.38 కోట్ల సబ్సిడీ మొత్తం జమ అయినట్లు వివరించారు. ప్రస్తుతం 691.54 కోట్లను సబ్సిడీ కోసం విడుదల చేసిందని వెల్లడించారు. అర్హులైన ప్రతి ఒక్కరికి దీపం పథకం కింద ఏడాదికి 3 సిలిండర్లు అందుతాయి. అంటే ఏడాదికి 4 సిలిండర్లు ఫ్రీగా ఇస్తారన్నమాట. ఈ పథకానికి మహిళల నుంచి విశేష స్పందన లభిస్తుంది. పథకం ప్రారంభించిన దాదాపు 16 లక్షల మంది బుక్ చేసుకున్నారు. అయితే ఈ గడువు ఇంకా మార్చి చివరి వరకు ఉంది. దీంతో ఇంకా బుక్ చేసుకోని వారు వెంటనే బుక్ చేసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు.